అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అదానీ సోలార్ పవర్ వ్యవహారంలో చరిత్రలో నిలిచిపోయే ఒప్పందం చేసుకున్నామని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఘనంగా ప్రకటించారు. కానీ వాస్తవంలో చూస్తే మాత్రం అందుకు భిన్నంగా పరిస్థితి కనిపిస్తోంది. ఒప్పందంలో పేర్కొన్నట్లుగా ఏపీకి సరఫరా చేసే కిలోవాట్ విద్యుత్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు లభించదని తేలింది. సోలార్ ప్యానెల్ సెల్స్ మీద విధించే కస్టమ్స్ సుంకాలతో అది కాస్త మూడు రూపాయల అరవై తొమ్మిది పైసలకు పెరగనుంది. తద్వారా ఏటా ఎనిమిది వందల యాభై కోట్ల మేర అదనపు భారం పడనుంది. మరి ఈ అంశంపై జగన్ ఎందుకు అలా చెప్పారు? ఏది నిజం? ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, జగన్ నాకు అవార్డు ఇవ్వాలి అని అంటున్నారు సార్, ఈ సోలార్ పవర్ విషయంలో
అవును, నేను చాలా ఆదా చేశాను రాష్ట్రానికి, అందుకని రాష్ట్ర ప్రజలందరూ కలిసి నాకు సన్మానం చేయాలి అన్నాడు.
సన్మానం చేయాలి.
ఆయన అదే బలంగా నమ్ముతున్నాడు. ఇక్కడ ఒక ఇష్యూ ఏమొచ్చిందంటే, సరే ఈ ఒప్పందం చేసుకున్నారు, ఒప్పందం కోసం డబ్బులు తీసుకున్నారు, డబ్బులు తీసుకొని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒప్పందం చేసుకున్నాడు ఏడు వేల మెగావాట్లు అనేది ఒకటైతే, తర్వాత వచ్చినటువంటి ఇంకొక అంశం ఏంటంటే ఈ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కాకుండా ఎనదర్ మరొక రెండు రూపాయలు లేకపోతే రెండున్నర ఐఎస్టీఎస్ ఛార్జీల పేరుతో కట్టాల్సి వస్తుంది. ఐఎస్టీఎస్ అంటే రవాణా ఛార్జీలు, basically inter state transmission charges. ఈ విద్యుత్ అంతా ఉత్పత్తి అయ్యేది రాజస్థాన్లో. రాజస్థాన్లో ఎండలు ఎక్కువ కదా, అందువల్ల ఎడారి ప్రాంతం కాబట్టి అక్కడ పెట్టారు ఇది అదానీ వాళ్ళు. అక్కడి నుంచి ఏపీ దాకా రావాలంటే మీకు మొత్తం లైన్స్ చాలా ఖర్చు అవుతుంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ లైన్స్ అవన్నీ కాబట్టి దానికి డబ్బులు కట్టాలి మళ్ళీ. అయితే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పింది ఏంటంటే ఐఎస్టీఎస్ ఛార్జెస్ అనేవి లేవు, వాటిని వేవ్ చేశారు కావాలనే ఈ పత్రికల వాళ్ళు, ఈనాడు, జ్యోతి, మిగతా వాళ్ళంతా కూడా పదే పదే కట్టాలని రాస్తున్నారు అనేది. ఇక్కడ నా పాయింట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు, ఐఎస్టీఎస్ ఛార్జెస్ అనేవి లేవు, అదే అబద్ధం అని అంటున్నాడు. మిగతా వాళ్ళంతా కాదు కాదు అది కూడా కట్టాలి అంటున్నారు. అది చిన్న అమౌంట్ కాదు. ఒకవేళ కట్టాల్సి వస్తే లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు యాక్చువల్ అగ్రిమెంట్ అని చెప్పాను కదా, ఏడు వేల మెగావాట్లు. ఐఎస్టీఎస్ ఛార్జెస్ మళ్ళీ అంతే అవుతాయి, ఇంకొక లక్ష కోట్లు. అంటే స్మాల్ అమౌంట్ కాదు కదా అది, కోటి రెండు కోట్లు కాదు. సో ఇంత పెద్ద అమౌంట్కి సంబంధించి ఒక క్లారిటీ ఉండాలి జనానికి కూడా, రాష్ట్ర ప్రజలకి. ఇప్పుడు లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు అని మనం మాట్లాడుకుంటుంటే ఇదేంటో మనకు సంబంధం లేని వ్యవహారం అన్నట్టుగా ఉంటుంది ఎవరికైనా. కానీ యాక్చువల్గా ఇవంతా కూడా జనం కట్టాల్సిందే.
అదేంటంటే మన మీద కత్తి చూపించి డబ్బులు వాడు పర్సు తీసుకోవట్లేదు కాబట్టి మన దగ్గర నుంచి తీసుకోవటం లేదు అనుకుంటారు జనం. మనం కట్టే ట్యాక్సుల్ని సంభవం మనం ఫీల్ కాము, అవి అవి రోజువారీ అలవాటైపోయి ఆడెవడో దొంగ వచ్చి మనకి కత్తి చూపించి మన దగ్గర వంద రూపాయలు తీసుకుంటే వంద రూపాయలు పోయినట్టుగా ఫీల్ అవుతారు.
కరెక్ట్ పాయింట్.
కానీ ఇప్పుడు వేల రూపాయలు మన దగ్గర నుంచి ప్రభుత్వం లా పీక్కుంటుంది, మెడ మీద కత్తి పెట్టి పరోక్షంగా వచ్చింది.
అంటే ఇప్పుడు చాలామందికి చాలామందికి అవేర్నెస్ వచ్చింది సార్.
ఎంత వచ్చినా కూడా ఇప్పుడు ఈ లక్ష కోట్లు, అదే చెప్తున్నా, ఈ లక్ష కోట్లు ఎక్స్ట్రా అని చెప్పాను కదా. జగన్మోహన్ రెడ్డి ఏమో ఈ లక్ష కోట్లు కట్టాల్సిన పని లేదంటున్నాడు, మిగతా వాళ్ళంతానేమో పత్రికలు కానీ ఇతరత్రా కానీ వస్తున్న సమాచారం ఏంటి కట్టాలి అని. నా పాయింట్ ఏమిటంటే ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఈ విషయంలో క్లారిటీ ఇవ్వడం చాలా ఈజీ. వాళ్ళు వెంటనే సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్ట్రీ ఆఫ్ పవర్ వాళ్ళ కింద ఉంటుంది ఈ వ్యవహారం అంతా, సెకీ వీళ్ళందరూ. ఈ విధంగా ఏపీ గవర్నమెంట్ సెకీతో ఒప్పందం చేసుకుంది. సెకీ అనేది మినిస్ట్రీ ఆఫ్ పవర్ కింద ఉంటుంది. సెకీ వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు, కానీ కొంతమంది లేదు కట్టాలి అంటున్నారు. కట్టాలా లేదా మేము ఏపీ గవర్నమెంట్? ఎందుకంటే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కట్టేది అదాని కాదు, అది సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్స్ ఉంటాయి వాటికి. మీరు చెప్పండి అంటే వాడు ఇస్తారు క్లారిటీ. మీరు నోటు రాస్తే వాడు ఒక నోటు పంపిస్తాడు, కట్టాలి లేదా కట్టాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇంకొకటి ఏదో ఒకటి. అది కనుక్కోవడానికి వీళ్ళు ప్రయత్నం చేశారా చేయలేదా అనే విషయం తెలియదు మనకి. ఇది ఇంత వివాదం జరుగుతుంటే ప్రతిరోజు రకరకాల వార్తలు వస్తుంటాయి పేపర్లో. అంతేకాదు కనుక్కొని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం పరువు తీశాడు, లేకపోతే ఎక్కువ రేటు పెట్టి కొన్నాడు అని వేగ్గా విమర్శలు చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఈ విషయంలో కనుక్కొని అవును జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజం, మనం ఇది కట్టాల్సిన పని లేదు, ఈ భారం అయితే ఉండదు అని కానీ, లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పింది అబద్ధం, లక్ష కోట్ల అదనపు భారం ప పడుతుంది రాష్ట్ర ప్రజల మీద, నెక్స్ట్ వచ్చేటువంటి ఇరవై ఐదు ఏళ్లలో మీరంతా కట్టాల్సిందే చచ్చినట్టు, జగన్మోహన్ రెడ్డి ఆ భారం వేసి వెళ్ళాడు మీకు అనైనా చెప్పాలి. ఏది చెప్పకుండా వదిలేయటంలో వాళ్ళ ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజమా, కట్టాల్సిన పని లేదా అని అనుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే తాజాగా ఎకనామిక్ టైమ్స్లో ఒక వార్త వచ్చింది. ఈ వార్తలో వాళ్ళు ఏం చెప్తున్నారు? Adani can bill Andhra Pradesh eight hundred fifty crore more for power at the heart of bribery charges అని పెద్ద స్టోరీ ఇచ్చాడు. బేసికలీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పవర్ కొన్నమాట వాస్తవం యూనిట్కి అదానీ దగ్గర నుంచి. అయితే ఆ సోలార్ ప్యానల్స్ మీద ఒక ఎక్సైజ్ ట్యాక్స్ ఏదో ఉంటుందట, అది ఈ కొన్నవాళ్లే భరించాలి అని ఉందట రూలు. అది ఎంత పడుతుంది అంటే అదొక యాభై పైసలు పడుతుందట యూనిట్కి. దాని ప్రకారం మూడు రూపాయలు పడుతుంది యూనిట్. యాభై పైసలు అంటే చాలా ఎక్కువ. మనం యూనిట్ గురించి మాట్లాడట్లా, ఏడు మెగావాట్ల గురించి మాట్లాడుతున్నాం. అంటే యాభై పైసలు అంటే ఎంత అయింది? ఐదో వంతు అయింది. లక్ష ఐదు వేల కోట్లు ఐదో వంతు అంటే ఎంత? ఇరవై వేల కోట్లు. ఇరవై వేల కోట్లు అదనంగా కట్టాలి అని ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు ఏమన్నా గంట బజాయించి మరీ చెప్తున్నారు. ఇది ఆషామాషిగా చెప్తుంది కాదు, వాళ్ళన్నీ లెక్కలు చూసి చెప్తున్నారు రూల్స్ ప్రకారం. ఐఎస్టీఏ ఛార్జెస్ కట్టాలో లేదో అనే విషయం ఇంకా క్లారిటీ రాకముందే ఇదిగో ఇరవై వేల కోట్లు అయితే కట్టాలని చెప్తున్నాడు. మరి దీని మీద కూడా క్లారిటీ ఇవ్వాలి కదా రాష్ట్ర ప్రభుత్వం. యాక్చువల్గా నేను ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి కంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో పెద్దల్ని తప్పుపడుతున్నా. ఎందుకంటే ఇంత గొడవ జరుగుతుంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈ మొత్తం వ్యవహారాలు ఇమిడి ఉంటే ఇదంతా జనం మీద వేయాలి. ఎవరు వేయాలి? కూటమి ప్రభుత్వమే వేయాలి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్. ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అవుతోంది. నేను మొన్న మాట్లాడుకున్నాం మనం, యాక్చువల్గా సెప్టెంబర్ నుంచి వాళ్ళు పవర్ ఇవ్వాలి. అయితే కొన్ని కారణాల వల్ల వాళ్ళు మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేశారు. పోస్ట్పోన్ అడిగారు పోస్ట్పోన్మెంట్ అని డిసెంబర్ నుంచి చెప్తున్నారు. డిసెంబర్ నుంచి కాకపోతే జనవరి నుంచి స్టార్ట్ అయితే అవుతుంది కదా త్వరలో. అప్పటి నుంచి కట్టడం కూడా స్టార్ట్ అవుతుంది డబ్బులు. అప్పటి నుంచి నెత్తి మీద వేస్తారు అందరికీ. మరి అంత ఇంపార్టెంట్ విషయాన్ని ఎందుకని వీళ్ళు పట్టించుకోవడం లేదు? ఎందుకని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి క్లారిటీ తీసుకొని ప్రజలకు కూడా వివరణ ఇవ్వడం లేదు అనేది నా ప్రశ్న.
Right, thank you Ramesh గారు, thanks for your analysis.